గతంలో ఎన్నెన్ని జన్మలు ధరించామో, ఏ ఏ జన్మలలో ఎన్నెన్ని అనుభూతులు పొందామో కలల రూపంలో వివరించి చూపిస్తాడు పరబ్రహ్మ. అనేక జన్మల అనుబంధ బాంధవ్యాది సంతోష విషాదాలను తిలకించిన జీవుడు అంటే మనమందరం తల్లి గర్భంలో ఉండగానే పరమాత్మను శరణు వేడుకుంటాం. ఓ నిరంజన, నిష్కళంక, నిరాభాస, నిరీశ్వర పరమాత్మ, ఈ క్షణంలో ఈ తల్లి గర్భంలో ఉండలేకపోతున్నాను. అసహ్యమైన దుర్వాసన వేస్తున్న పరమ నీచమైన ఈ ముట్టు రక్తంలో అనుక్షణము ఉండలేకపోతున్నాను. కన్ను మూసినా తెరచినా చీకటిగా ఉన్న ఈ తల్లి గర్భంలో నిలవలేకపోతున్నాను. నన్ను మోయలేక నా తల్లి అవస్థల పాలవుతోంది. ఈ తల్లి గర్భంలో అనుభవిస్తున్న ఈ నరకము ఒక జన్మలో